హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాణిశ్రీని. ఈరోజు మీకు ఒక మంచి వాగుని చూపిస్తున్నానండి. ఇది చాలా ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది అంటే, దీని ఈ వాగుకి ఒక ప్రత్యేకత కూడా ఉంటుంది. ఇది భద్రాచలం ఏజెన్సీలోని ఒక అందమైన వాగండి, మీకు చూపించే వాగండి. కానీ ప్రతి ఊళ్ళో వాగులు ఉంటాయి, వంకలు ఉంటాయి కదా, మరి దీనికి ఏంటి అంత ప్రత్యేకంగా చూపిస్తున్నారు అని మీరు అనుకుంటారు. బట్ కానీ ఈ వాగుకి ఒక ప్రత్యేకత కూడా ఉన్నదండి. అదేంటో మీకు ఈ వీడియోలో చూపించబోతున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా అందరూ లాస్ట్ వరకు చూస్తారని ఆశిస్తున్నాను. అయితే ఇది ఎక్కడుందో చెప్పే ముందు, దీని ప్రత్యేకత ఏంటో తెలుసుకునే ముందు, అసలు ఈ వాగును ఒక్కసారి మీరు పరిశీలించినట్టయితే ప్రతి వాగులో ఉండే నీళ్ళ కంటే ఇక్కడ నీళ్లు కొంచెం ప్రత్యేకంగా ఉంటాయి. ఇక్కడ ఈ వాగు యొక్క ప్రత్యేకత కూడా అదేనండి. చూడండి, వాగును కొంచెం పరిశీలించి చూస్తే ఈ వాగుకి యొక్క ప్రత్యేకతే నీలి రంగులో ఉంటాయండి వాటర్. చూడండి, మీరు కొంచెం మనం అబ్జర్వ్ చేసినట్టయితే వాటర్ మొత్తం కూడా నీలి రంగులో ఉంటుంది. ఇది వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలము పూసుగుప్ప గ్రామానికి దగ్గరలో ఉందండి. అది ఛత్తీస్గఢ్కి వెళ్ళే దారిలో పూసుగుప్ప విలేజ్కి దగ్గరగా ఉంటుంది. అయితే ఈ వాగుకి వెళ్ళాలంటే మాత్రము మనము కొంత దట్టమైన అడవి దారిన వెళ్ళవలసి ఉంటుంది. చాలా దట్టమైన అడవి అన్నమాట. వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ వాగులో నీరైతే చాలా స్వచ్ఛంగా నీలి రంగులో ఉంటాయండి. ఈ వాగు యొక్క ప్రత్యేకతే అదండి, నీలిరంగు నీళ్ళు ఉండడము. అయితే ఈ వాగుని తన చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఈ వాగుని రోటెంత వాగు అని పిలుస్తూ ఉంటారండి. ఇది ఛత్తీస్గఢ్కు వెళ్ళే దారిలో పూసుగుప్ప విలేజ్కి దగ్గరగా ఉంటుంది. చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుందండి. నిజంగా దట్టమైన అడవి మధ్యలో చూడండి ఎలా ప్రవహిస్తుందో, ఎంత చక్కగా చూడటానికి చూడముచ్చటగా, అసలు నిజంగా ప్రశాంతత కోసం ఇక్కడికి వచ్చి మనము సేద తీరొచ్చండి. అయితే చుట్టుపక్కల గ్రామాలు కూడా ఇక్కడికి వచ్చి అంటే మంచిగా ఇక్కడ వచ్చి సేద తీరి ఆహ్లాదంగా గడిపి వెళుతూ ఉంటారంట. నేను కూడా సరదాగా ఇప్పుడు వర్షాకాలము వాటర్ కూడా కొంచెం ఫుల్గా ఉండడం వలన నేను కూడా ఇక్కడ కొంచెం సేపు సరదాగా గడుపుదామని రావడం జరిగింది. చూశారు కదండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ వాగు. మనకి ఎప్పుడైనా మనసు బాగలేనప్పుడు కూడా ఇక్కడికి వచ్చి ఈ ఈ నీళ్ళలో జలకాలాడి చాలా హాయిగా మనసును ప్రశాంతిస్తుంది. మీరు కూడా తప్పకుండా కూడా ఇలాంటివి ఉంటే విజిట్ చేయండి.